శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఇదిగో శుద్ధ స్ఫటికలింగం. ఇది 250 గ్రాములు. పూర్వము మహానుభావులు ఋషులు అందరూ కూడా తపస్సు చేసేది, ఆరాధన చేసేది శివుణ్ణి స్ఫటిక రూపంలోనే చేసేటువంటి వారు. పూర్వము అరుదుగా స్ఫటికం దొరికేది. ఇప్పుడు మన అదృష్టం బాగుంది, మైనింగ్స్ కూడా ఉన్నాయి కాబట్టి మనకి స్ఫటికం దొరుకుతుంది. ఇది శుద్ధ స్ఫటికలింగం. ప్రస్తుతము చిదంబరంలోను, కాశీలోను, తర్వాత పెద్ద పెద్ద పీఠాలలోనూ ప్రతి ఒక్కరు కూడా పూజ చేసేది ఈ శుద్ధ స్ఫటికలింగానికి. శృంగేరి పీఠం కానీ, కంచిపీఠాధిపతులు కానీ ఈ శుద్ధ స్ఫటికలింగానికి పూజ చేస్తారు. అయితే ప్రత్యేకంగా శివశక్తి సంయుక్తం అవ్వాలనే ఉద్దేశంతో శక్తి స్వరూపమైన శ్రీచక్రాన్ని శివుడికి ఈ యొక్క శివలింగం పైన శ్రీచక్రాన్ని చెక్కడం జరిగింది. ఇది చాలా అద్భుతమైన శివలింగము. ఇది మీ ఇంట్లో పెట్టుకొని ప్రతిరోజు ఓం నమ శివాయ అనేటువంటి నామస్మరణతో మీరు ప్రతిరోజు చక్కగా 108 సార్లు ఓం నమ శివాయ ఉచ్చారణ చేస్తూ అభిషేకం చేయండి. ఆ యొక్క శివునికి అనుగ్రహాన్ని మీరు పాత్రులవ్వండి. శివానుగ్రహం వల్ల ఏం జరుగుతుంది అని చెప్పాలి అని అంటే నా జీవితకాలం కాదు, 100 జన్మలు చెప్పినా సరిపోదు. కాబట్టి శివానుగ్రహం అని కలగాలి అని చెప్పి మనస్ఫూర్తిగా ఈ శుద్ధ స్ఫటికలింగానికి పూజ చేసుకోండి. సర్వే సుజనా సుఖినో భవంతు.